ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తాలా క్లియర్ గా తెలియజేశాడు. ఏమని చెప్పేసి, మీ అందరి దగ్గర కూడా ఒక దైవదూత నమోదై ఉన్నారు. ఆ దైవదూత మానవుడు మాట్లాడే ప్రతి మాట కూడా వెంటనే రాసుకుంటాడు. మానవుడు మాట్లాడే ప్రతి మాట కూడా దైవదూత ఏం చేస్తారంట? నా మాట కాదు, ఖురాన్ యొక్క ఆయత్ యొక్క సారాంశం ఇది. వెంటనే దైవదూత రాస్తారు. మనం ఏం మాట్లాడుతున్నాం అంతా రాస్తారు. మనం ఎవరి గురించి ఎప్పుడు ఏ సమయంలో ఎలా చెప్పుకుంటున్నామో కూడా రాస్తారు. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మాట్లాడే విధానం ఇస్లాం యొక్క ధర్మంలో చెప్పబడింది. భార్యని చులకనగా మాట్లాడటానికి లేదు, భర్తను అవమానంగా మాట్లాడటానికి లేదు, పిల్లల్ని లోకువుగా అందరిలో నలుగురిలో లోకువుగా పరువు తీసేలా మాట్లాడటానికి లేదు. ఇస్లాం యొక్క ధర్మం కొన్ని నిబంధనలు, కొన్ని మార్గ నిర్దేశనలు చేస్తున్నటువంటి ధర్మం. కానీ దురదృష్టం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఈ రోజున ఆ యొక్క ఇస్లాం కేవలం ఎంతవరకు ఉండిపోయిందంటే ఇంత పెద్ద పగిడి, లేకపోతే ఒక టోపీ, పెద్ద గెడ్డం, పెద్ద జుబ్బా, ఇంకా కొద్దిగా బాగా తోపు కానాలంటే చేతిలో తస్బీ పట్టుకుంటే ఇదే ఇస్లాం అనుకుంటున్నాం మనం. కొంతమంది ఇలా అనుకుంటున్నారు, ఫిక్స్ అయిపోయారు ఎలాగా. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, తన నోటితో చేతితో ఇతరులను బాధ పెట్టిన వారు ముస్లిమే కాదన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఖతం అయిపోయింది. 5 అడుగులు తస్బీ తిప్పేసిన ఏమి లాభం? 5 అడుగులు తస్బీ పట్టుకున్నానండి మసీదులో, చేస్తున్నాను ఇంకా సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, ఆడు ఇలాంటోడు, ఈడు అలాంటాడు, ఆడు అలాంటోడు, ఈడు ఇలాంటోడు అని చెప్పి చెప్పుకుంటూ కూర్చున్నారు బయట. ఏం లాభం? సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో అన్నాడు, అల్ యౌమ నఖ్తిము అలా అఫ్వాహిహిం వ తుకల్లిమునా ఐదీహిం వ తష్హదు అర్జులుహుం బిమా కాను యక్సిబూన్. రేపు తీర్పు దినం రోజున మానవునికి వ్యతిరేకంగా అతడి అవయవాలే సాక్ష్యం పలుకుతాయి, అతడి అవయవాలే మాట్లాడతాయి. ఆ నాలుగుతో దబాయించేస్తారు కొద్దిమంది. మేము ఆ మాట మాట్లాడలేదు, ఈ మాట మాట్లాడలేదు, ఈ మాట అనలేదు, ఆ మాట అనలేదు అని దబాయించేస్తారు. కానీ కయామత్ అంటే తీర్పు దినం రోజున ఇలాంటి ఆటలు కుదరవు సోదరులారా. అల్ యౌమ నఖ్తిము అలా అఫ్వాహిహిం వ తుకల్లిమునా ఐదీహిం. మానవుడి యొక్క అవయవాలు సాక్ష్యం ఇస్తాయి, ఆ రోజు మాట్లాడతాయి.